తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో థియేటర్ బిజినెస్ బలంగా కొనసాగుతోందని, ఇతర భారతీయ భాషల సినీ పరిశ్రమలతో పోల్చుకుంటే తెలుగు ఇండస్ట్రీ ఎందుకు ముందుంది అనే విషయంలో నటుడు Rana Daggubati తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం తెలుగు సినిమా ఇండస్ట్రీ విజయవంతంగా కొనసాగడానికి ప్రధాన కారణం ప్రేక్షకులకు అందుబాటులో ఉండే టికెట్ ధరలు, కంటెంట్లో వచ్చే వైవిధ్యం, ఇంకా ప్రేక్షకుల థియేటర్ల పట్ల ఉన్న ప్రేమ. ముంబై, ఢిల్లీ లాంటి నగరాల్లో సినిమాలు చూడడం ఖరీదైపోతుండగా మన తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ధరలు ఇంకా సాధారణ ప్రేక్షకులకు భరించగలిగే స్థాయిలోనే ఉన్నాయి. రానా మాట్లాడుతూ, ఒకప్పుడు దేశవ్యాప్తంగా థియేటర్ల సంఖ్య ఇప్పుడు కన్నా మూడింతలు ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఓటీటీలు, యూట్యూబ్, మొబైల్ యాప్స్ లాంటి డిజిటల్ ప్లాట్ఫామ్స్ వలన సినిమాలు చూడడానికి మార్గాలు పెరిగినా తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల రేంజ్ తగ్గలేదు. హైదరాబాద్, విశాఖపట్నం లాంటి మెట్రో నగరాల్లోనే కాకుండా చిన్న పట్టణాల్లో కూడా థియేటర్లు ఇంకా లాభాల్లోనే ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ కూడా మాస్ సినిమాల వల్ల బాగానే నడుస్తున్నాయి. ఇక సినిమాల్లో కంటెంట్ ముఖ్యమని రానా స్పష్టం చేశారు. చిన్న సినిమాలు కూడా గొప్ప కథతో వస్తే ప్రజలు ఆదరిస్తున్నారని, ఇటీవల ప్రియదర్శి నటించిన కోర్ట్ సినిమాకు వచ్చిన స్పందనే ఇందుకు నిదర్శనమని తెలిపారు. మొత్తానికి తెలుగు సినిమా ఇండస్ట్రీ తమ కథాశైలిలో చేసిన ప్రయోగాలతోనే దేశంలోని ఇతర భాషల పరిశ్రమల కంటే ముందుంటోంది అని Rana Daggubati అభిప్రాయపడ్డారు.